ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యేలకు చాలా సూచనలు చేశాడండి. నేను ఇది మన టార్గెట్ 2029 ఎలక్షన్లు అండి. 2029 ఎలక్షన్ల వరకు కఠినంగా ఉండాలి, ప్రజలకు చెప్పిన వాటిని అమలు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎవరిని నేను మొగమాటాలకు పోను. 2024లో ఎలా గెలిచామో వచ్చే ఎన్నికల్లో అదే వ్యూహము చేయాలి. ఎమ్మెల్యేలు సీరియస్గా లేకుంటే కష్టం. పనితీరుపై సర్వేలు చేయిస్తున్నా, విశ్లేషిస్తున్నా, తప్పులుంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు చెప్తా, సరిదిద్దుకుంటే సరి, లేకంటే ఇంకా అంతే, నిర్మోహమాటంగా నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను అందరినీ హెచ్చరించినాడండి. 2029 ఎలక్షన్గా మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే మన టార్గెట్ 2029. ఈ లక్ష్యాన్ని చేరుకోవడంలో నిర్మోహమాటంగా ఉంటూ కఠినంగా ఉంటా, అవసరమైతే ఎవరినైనా వదులుకోవడానికి సిద్ధము. చూడండి, చంద్రబాబు నాయుడు గారు నేను 2029 ఎలక్షన్లకు ఇప్పుడు నుంచే ఉండాలి, ప్రజలతో తిరగాలి, ప్రజల కోసం ఉండాలి, విదేశాలకు వెళ్ళి తిరిగి వస్తే నేను ఒప్పుకోను, ఎవరికైనా నేను ఒకసారి చెప్తాను, వినకపోతే మీ ఇష్టము అనేది కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు దిశ నిర్దేశం చేశారండి. పార్టీ నేతలకు స్పష్టమైన సందేశం ఇచ్చారు. మీరు వచ్చే ఎలక్షన్లో చేసే విధంగా పనిచేయాలి, పనితీరు బాగలేని వారికి గుడ్ బై చెప్పేస్తానని కూడా తేల్చి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇది 7 గంటల పాటు విస్తృత భేటీ అయిందండి. అయినా 56 మంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారంట. చూడండి, గైర్హాజరైనారంట. చూడండి ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉందో. ఇంకొకటి ఏమిటంటే జనంలోకి వెళదాం, చేసిన మంచి పని చెప్పండి, చేసింది చెప్పుకోలేకనే మనము 2019లో ఓడిపోయినాము, కాబట్టి ఇప్పుడు చేసింది ప్రజల్లో చెప్పండి, ప్రజల దగ్గర కలవండి, ప్రజలతో మమేకం అవ్వండి అని కూడా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో ఘాటుగానే విమర్శించారండి. వైసీపీ అబద్ధాలను తిప్పికొట్టాలంటే ఇంటింటికి వెళ్లాల్సిందే అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. కొంతమంది రాజకీయ ముసుగులో ఉండే క్రిమినల్స్ ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, కుట్రలను జనాలకు వివరించాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, నేను టార్గెట్ 2029, ఇందుకోసం కఠినంగా ఉంటా, అవసరమైతే ఎవరినైనా వదులుకుంటా, ప్రజా మద్దతు ఉన్న వారికే టికెట్లు ఇస్తా అని మొగమాటం లేకుండా చంద్రబాబు నాయుడు గారు అందరికీ గట్టిగానే వార్నింగ్ ఇచ్చి చెప్పాడండి. మీరు ప్రజల్లో ఉండాలా, విదేశీ టూర్లు తగ్గించుకోవాలా, అంతే తప్ప మీరు మీ ఇష్ట ప్రకారం మీరు తిరుగుతూ ఉంటే నేను దానికి ఏం చేయలేను అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. నామోసి వద్దు, తొలి అడుగులో జనంలోకి వెళ్ళండి, నామోసి లేకుండా జనంలోకి వెళ్ళండి అనేది కూడా అని చెప్పారండి. ఇంటింటికి వెళ్ళండి, ప్రభుత్వం చేస్తున్న మేలు చేయండి అని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారండి. ఎప్పుడు ప్రజలలో ఉండండి, గత ప్రభుత్వం చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని వికాసం దిశగా నడిపిస్తున్నాము. ఏడాదిలో అన్నీ చేశామని చెప్పడం లేదు, ఏడాదిలో తొలి అడుగు మాత్రమే వేశాము, ఇంకా చేయాల్సింది కూడా అని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. తప్పుడు ప్రచారాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా చుట్టి వస్తుంది. అందుకే వాస్తవాలకు పదే పదే ప్రజలకు వివరించాలి అనేది కూడా టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. మన టార్గెట్ 2029 అనేది కూడా చూసుకోవాలండి. వచ్చే ఎన్నికల్లో గెలిచేందుకు కౌంట్ డౌన్ పెట్టుకొని పనిచేస్తున్నాము. ఇప్పటికే ఏడాది పూర్తయింది, రెండో ఏడాది ప్రారంభమైంది. వచ్చే నెల రోజులు ప్రజల్లో ఉంటూ ప్రతి ఇంటి గడపను తొక్కాలి. వారు చాలామంది తానా అటా అటు ఇటు ఫారిన్ ట్రిప్పులకు వెళుతున్నారు. తానా అటా అటా అంటే టాటా చెప్పేస్తా. చూడండి, విదేశాలకు వెళితే నేను టాటా చెప్పేస్తా అనేది కూడా చెప్తున్నారండి. ఈసారి ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ప్రజల్లో ఉండే వాళ్ళకే నేను టికెట్లు ఇస్తాను, లేకపోతే టికెట్లు ఇవ్వను అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా టార్గెట్ చేశారు. మన టార్గెట్ ఏంటంటే 2029, 2024 మొహమాటాలకు తావు లేకుండా గెలిపే లక్ష్యంగా టికెట్లు ఇచ్చాము. దానివల్లే చాలామంది యువత తొలిసారి ఎంపీలు ఎమ్మెల్యేలుగా గెలిచారు. 2029లోనూ ఇదే వ్యూహము, పనితీరు బాగలేని వారికి గుడ్ బై. చూడండి, చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు, పనితీరు బాగలేకపోతే నేను టికెట్లు ఇవ్వను, కష్టపడే వారికే టికెట్లు ఇస్తా. టార్గెట్ 2029. మీరు 2029కి కానీ పని చేయకపోతే మీకు ఎవరికి నేను టికెట్లు ఇవ్వనని కూడా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా కౌంటర్ ఇచ్చి చెప్తున్నారండి. ఎందుకంటే మనం చేసింది ప్రజలకు చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది? వాస్తవాలు ప్రజలకు తెలియాలి. కానీ మనము మంచిని కూడా చెప్పుకోలేకపోతే ఎట్లా గెలుస్తామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికి కూడా దిశానిర్దేశం చేశారు. కష్టపడే వారికి టికెట్లు ఉంటాయి, కష్టం లేకపోతే మీరు విదేశీ టూర్లు తిరుగుతూ అక్కడక్కడ తిరిగి వచ్చే వాళ్ళకి నేను టికెట్లు ఇవ్వను, కాబట్టి కష్టపడే వాళ్ళకే నేను టికెట్లు ఇస్తా అనేది కూడా చెప్పారండి. తానా అటా అంటే టాటానే, విదేశాల్లో తిరిగితే నేను టాటానే చెప్తాను, కాబట్టి ప్రజలతో మమేకమై ఉంటే వాళ్ళకే నేను టికెట్లు ఇస్తా అని టార్గెట్గా గట్టిగా చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పారండి. చేసిన పని చెప్పుకోలేనప్పుడు ఎందుకు మన మీద కుట్రలు పన్నుతున్నారు, మన మీద లేని ఆరోపణలు చేస్తున్నారు, వాటిని ప్రజల్లోకి నిజం చెప్పే విధంగా వెళ్ళండి. ప్రజలకు చేసినట్టు చెప్పుకోలేకనే 2019 ఎలక్షన్లో మనం ఓడిపోయినాము. 2029లో అలా చేసుకోకూడదు. 2029 టార్గెట్గా పెట్టుకొని ఇప్పటి నుంచి పని చేయాలి. ఒక సంవత్సరం ఆల్రెడీ అయిపోయింది, రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. కాబట్టి ప్రజల్లో అప్రమత్తంగా ఉండండి, ప్రజల జోలికి వెళ్ళండి, ప్రజలను కలవండి, వాళ్ళ సమస్యలు ఏమో అడగండి. అంతే తప్ప మీరు విదేశాల్లో తిరుగుతూ ఉంటే మీకు అందరికీ నేను టాటా చెప్పాల్సి వస్తుంది అనేది కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు నిన్న చేశారండి. ఎందుకంటే నేను మొహమాటానికి పోను, కఠినంగా వ్యవహరిస్తాను. మనం సరిగా చేసుకోలేక ఓడిపోయినాం. 2019 ఎలక్షన్లో వివేకానంద రెడ్డిని వాళ్ళే చంపి మన మీద బురద జల్లితే దాన్ని ప్రజల్లోకి తీసుకోవడంలో మనము ఫ్లాప్ అయినాం, వాళ్ళు పాస్ అయ్యారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో నీకు వాళ్ళు గెలిపే స్థితికి వచ్చారు. వివేకానంద రెడ్డిని వాళ్ళు చంపి మనమే చంపామని చెప్పి పేపర్లో రాస్తే దాన్ని ప్రజల్లో మనం తీసుకోలేకపోయాం. అందుకే వాళ్ళకు సానుభూతి ఓట్లతో వాళ్ళు గెలిచారు. కాబట్టి ఇట్లాంటి లేనిపోయిన అబద్ధాలు చెప్తూ ఉంటారు, వాటిని తిప్పుకొడుతూ ప్రజల్లోకి వెళ్ళండి అని నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు ఘాటుగా చెప్పారండి. టార్గెట్ 2029 అనేది చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారండి. Thank you very much. దీంట్లో ఎమ్మెల్యేలు వాళ్ళు మారతారా మారరా అనేది ప్రజలు చూస్తారు. కొంతమందికి ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఆ లిక్కర్ వ్యాపారం, మాఫియా, శాండు, విసుకల్లో కూడా చాలామంది కూటమి ఎమ్మెల్యేలు ఇప్పటికీ వాళ్ళు భాగాలు పంచుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వింటారా వినరా అనేది వచ్చే తర్వాత చూద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.